ఖానాపురం మండలం కొత్తూరు, రంగాపురం, రాగంపేట గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను నర్సంపేట మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ పాలాయి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ఐకెపి సెంటర్లను ఉపయోగించుకుని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యాన్ని అమ్ముకోవాలని అన్నారు.
ఈడ కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. రైతులు ముఖ్యంగా దళారులను నమ్మకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలకు తరలించి వడ్లలోని చెత్తా చెదారం లేకుండా మ్యాచర్ వచ్చే విధంగా చూసుకొని ప్రభుత్వానికి పెట్టినట్టు ఉంటే రైతులకు బోనస్తో పాటు సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి దళారులను నమ్మకుండా ఇక్కడ చేయాలి తప్పకుండా. రైతు అనేది రైతు గతంలో తూర్పాల పట్టేందుకు ఇప్పుడు కొత్త టెక్నాలజీతోని కూలీలు ఎక్కువ లేకుండా రాశి దగ్గర పెట్టినట్టు ఏది ఉంటే ఆటోమేటిక్గా అదే గుంజుకొని అందున్న చెత్త చెదారం బయటకు వేసే విధంగా రైతులకు అందుబాటులో ఉండాలని గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే గౌరవ దొంతి మాధవరెడ్డి గారు మన నర్సంపేట పరిధిలోని దాదాపు తొంభై ప్యాడీ క్లీనర్లు మిషన్లు లేటెస్ట్ టెక్నాలజీతోని తెప్పించడం జరిగింది. కాబట్టి ఈ ఈ సెంటర్ను రైతులు సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం ఇచ్చే బోనస్ సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.